హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to Kurra Rajini Mani triple seven cooking and vlogs. ఇవాళ మన వీడియోలో మిర్చి బజ్జీ అండ్ ఆలు బజ్జీ. ఇలా ఇప్పుడు మేము చేసినట్టు చేయండి, చేసి పెట్టండి మీ ఇంట్లో వాళ్ళకి. ఇవి బయట నుంచి తెచ్చిరా ఇంట్లో చేసిరా అనాలి మరి దెబ్బకి. ఒకసారి చూద్దాం ఎట్లా చేసుకోవాలో చూద్దామా. మేమైతే పావు కేజీ శనగపిండి తీసుకుంది. శనగపిండి తీసుకున్నాము. అందులో సోడా, మెయిన్గా సోడా సోడా వేసుకుంటే మంచిగా ఉబ్బుతాయి కదా, ఉబ్బితే టేస్ట్ కూడా బాగుంటాయి సోడా వేసుకుంటే. సో అట్లా కొంచెం ఉప్పు సోడా కూడా వేసేసుకోవాలి. ఇది ఓమా. ఓమా ఏంటి అంటే మనకు కొంచెము శనగపిండి అందరికీ పడుతుంది పడదు కదా, కొంచెం మంచిగా ఇది హెల్త్ కూడా కొంచెం మంచిదన్నమాట ఓమా. సో ఓమా అట్లనే వేసేసినాం అనుకో మనకు ఆ ఫ్లేవర్ అనేది రాదు. కొంచెం దాన్ని చేతితో అట్లా ఇట్లా స్మాష్ చేయాలి. స్మాష్ చేసి చేసినాం అనుకో మంచిగా టేస్ట్ వస్తుంది. అది దాంట్లో ఉన్న రసం కూడా కొంచెము మనకి మంచిగా పిండి పడితే తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. వాటర్ వచ్చేసి కొంచెం చూసి పోసుకోవాలండి, మరీ పలచగా చేసినాం అనుకో మనకు అసలు ఏది రాదు. అసలు అందులో ముంచినా కూడా మనకి అది అన్ అంటదనమాట. చూసిర్రా మా మమ్మీ దాని లోపలికి స్టఫ్ ఆ చెయ్యే స్పూన్ లెక్క వాడేసింది. మనమైతే ఎంతో దూరం పెడతాము, మా మమ్మీ అట్లా వాడేసింది. చింతపండు నానబెట్టుకొని కొంచెం ఉప్పు కొంచెం నువ్వులు వేసుకొని మంచిగా దంచుకుందాం. ఇవి ఎందుకు అని అంటే మిర్చి కట్ చేసి లోపల పెట్టి మిర్చి లోపల పెడితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి ఇట్లా. ఇవి రెండు అట్లా మంచిగా మెత్తగా దంచుకోవాలి యాక్చువల్గా. ఇక మిర్చికి ఒక కాటు అట్లా కాటు పెట్టుకొని ఇట్లా ఇట్లా అయ్యే వరకు మంచిగా రోట్లో దంచేసుకోండి. ఇట్లా దంచేసుకున్నాక చూసారు కదా ఈ స్టఫ్, ఇది తీసుకొని ఆ మిర్చిలో పెట్టేసుకుందాం. మిర్చిలో పెట్టేసుకొని ఇంకా ఎంత టేస్ట్ ఉంటాయంటే మంచిగా. ఒకసారి మీరు ఇట్లా ట్రై చేయండి, అస్సలు కారం ఉండే చిన్న పిల్లలు కూడా మిర్చితో సహా తినేస్తారు. అంత టేస్ట్ ఉంటే కొంచెం అంటే కొంచెం కూడా కారం అనేదే ఉండదు. మంచిగా ఇట్లా టేస్ట్ కూడా ఉంటే ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇట్లా ఆలు కూడా మనం డైరెక్ట్ చాకుతో కోస్తే లావు వస్తాయండి, అంత టేస్ట్ సారీ ఆలుగడ్డ ఉడకాయి. ఇట్లా కట్ చేసుకుంటేనే మనకేంది అని అంటే ఆలు కూడా మంచిగా లోపల మంచిగా ఉడుకుతుంది అనమాట. ఆలు ఉడుకుతుంది, బజ్జీ కూడా సూప్ మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని టెస్ట్ చేస్తున్నా అంతే. అయితే హీట్ ఎక్కిందా లేదా అని కొంచెం అట్లా వేసుకొని చూస్తే ఏంటంటే మనకు తెలిసిపోతుంది. అది పై పైకి వచ్చేసింది అనుకో, ఓకే ఆయిల్ హీట్ ఎక్కిందని చెప్పేసి ఇంకా మనము మిర్చీలు అట్లా మంచిగా మొత్తం ముంచుకోవాలి, అందులో వేసేసుకోవాలి. మంచిగా అవి బాయిల్ కొంచెం సిమ్ముల్లో పెట్టుకోండి. సిమ్ములో మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే ఊరికనే మాడిపోతాయి. సిమ్ములో పెట్ పెట్టుకొని మంచిగా ఉంటే కొంచెం శనగపిండి కూడా తొందరగా ఉడుకుతుంది, మిర్చీలు కూడా కొంచెం లోపల స్టఫ్ అంతా మంచిగా అవుతుంది. ఇక మొత్తం హై ఫ్లేమ్లో పెడితే ఊరికనే ఇట్లా వేయంగానే మాడిపోతాయి అనవసరంగా. అందుకే మా మమ్మీకి ఏంటంటే మెయిన్గా పగిలి పగలడం అంటే ఇష్టం. అది ఏం టేస్టో కానీ ఇట్లా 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 పగలడం అంటే చాలా ఇష్టం మా మమ్మీకి. బయటికి పోయినా కూడా పగిలినాయి లేవా అని చెప్పేసి అడుగుతుంది ఎప్పుడైనా తెచ్చుకుంటే. ఆలు బజ్జీ కూడా సేమ్ అట్లే పిండి మంచిగా కలుపుకొని ఆలు బజ్జీ కూడా వేసేసుకుందాం. వేసేస్తుంది మా మమ్మీ. ఎంత టేస్ట్ అయినా తెలుసా, మనం మంచి క్వా మన ఇంగ్రీడియంట్స్ మంచి క్వాంటిటీతో చేస్తే సూపర్ టేస్ట్ అవుతాయి. చూసిరు కదా, లాస్ట్కి ఇట్లా ఆనియన్ కొంచెం ధనియా పౌడర్ వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. ఒకసారి ట్రై చేయండి. ఇట్లానే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మర్చిపోకండి ప్లీజ్.